అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. Tuni రైలు దహనం కేసులో విజయవాడ రైల్వే కోర్టు ఇచ్చిన తీర్పుని హైకోర్టులో ఛాలెంజ్ చేయాలని చెప్పేసి కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అయితే దీనిపైన మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. ఇప్పుడు మనతో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Appasani Rajesh గారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, కూటమి ప్రభుత్వం కాపులకి వ్యతిరేకంగా తీసుకుంటున్న కేసు అని చెప్పేసి ఇప్పుడు వార్తలు వినిపిస్తున్నాయి ఈ తుని రైలు దహనం కేసుని. అసలు దీన్ని ఎలా చూడాలంటారు?
ఇక్కడ సాక్షిలో ఈరోజు బ్యానర్ ఐటమ్ నేను కూడా చూశాను. ఒక ఇన్సిడెంట్ జరిగిందైతే వాస్తవం, రత్నాచల్ ఎక్స్ప్రెస్ దహనం జరిగింది వాస్తవం. యాక్సిడెంటల్గా అయితే ఆ దహనం జరగల. ఆందోళనకారులు ఆ రైలుని ముట్టడించారు, ఆ రైల్లో ఉన్న ప్రయాణికుల మొత్తాన్ని దింపేశారు, ఆ రైలుని దహనం చేశారు. మనందరం వీడియో సాక్ష్యాలు చూసాం. మొహాలకి మా కర్చీఫ్లు అడ్డం కట్టుకొని మాస్కుల్లాగా మొహాలు కనపడకుండా వాళ్ళ ఐడెంటిటీని దాచిపెట్టుకొని, అంటే ఇక్కడ ఐడెంటిటీని దాచుకొని చేస్తున్నారు అని అంటే ఇంటెన్షనల్గా ఒక నేరానికి పాల్పడే వ్యక్తులే వాళ్ళ ఐడెంటిటీని దాచుకునే ప్రయత్నం చేస్తారు. ఒక భావోద్వేగంతో ఒక ఎమోషనల్గా రెస్పాండ్ అయ్యి అప్పటికప్పుడు స్పాంటేనియస్గా ఒక సంఘటన జరిగిందనుకో, ఆ సంఘటనకి బాధ్యులైన వ్యక్తులు వాళ్ళ ఐడెంటిటీ దాచుకోవాలి అనే ప్రీ ప్లాన్డ్గా వాళ్ళు అటువంటి చర్యలకు పాల్పడరు.
ఎస్
ఇక్కడ ఆ రోజు టీవీ వార్తల్లో అందరం చూసాం, ఈ దాడికి పాల్పడుతున్న వాళ్ళు, ఈ దహనానికి బాధ్యులైన వాళ్ళు వాళ్ళు ప్లాన్డ్గానే వాళ్ళు మొహాలకి కర్చీఫ్లు కట్టుకొని రావడం అందరం చూసాం. అంటే ఏంటి అక్కడ ఒక ప్రీ ప్లాన్డ్ ఆర్కిస్ట్రేటెడ్ దహనం అది. అంటే దానికి వ్యూహకర్తలు ఎవరో ఉన్నారు, వీళ్ళని పురమాయించి పంపించిన వాళ్ళు ఎవరో ఉన్నారు, ఈ వచ్చిన వ్యక్తులు ఈ దాడికి పాల్పడ్డారు. అటువంటి ఒక సంఘటన జరిగి కళ్ళ ముందు కనిపిస్తా ఉన్న నేపథ్యంలో ఇప్పుడు ఎవరి మీదైతే ఆరోపణలు మోపడ్డాయో వాళ్ళు బాధ్యులు కాదు అని చెప్పని విజయవాడ రైల్వే కోర్టులో వాళ్ళని నిర్దోషులుగా ప్రకటిస్తూ కేసు కొట్టేశారు. వీళ్ళు బాధ్యులు కాకపోవచ్చు, కానీ సంఘటన జరిగింది అయితే వాస్తవమే కదా.
ఎస్
కళ్ళ ముందు మనందరం చూసాం కదా ఆ రైలు దహనం జరగటం. ఎవరు బాధ్యులు? ఎవరో ఒకళ్ళు అయితే చేశారు కదా దాన్ని. ఇవాళ ఒక సంఘటన స్పష్టంగా జరిగి కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నప్పుడు ఎవరి మీదైతే ఆరోపణలు ఎదుర్కొంటూ వాళ్ళు కోర్టు విచారణకు హాజరైన వాళ్ళు నిర్దోషులని ప్రకటించారు. కానీ అసలు మూలాలకి వెళ్ళి విచారణ జరపాలి, ఎవరు బాధ్యులు నిగుదేర్చాల్సిన అవసరం ఉంది. లేదు అసలు ఈ కేసు ప్రాపర్గా ప్రొసీడింగ్స్ జరిగాయా లేదా, ప్రాసిక్యూషన్ ఏమైనా మేనేజ్ కాబడిందా? సరైన స్థాయిలో ప్రాసిక్యూషన్ డిఫెన్స్ని కౌంటర్ చేయలేకపోయిందా? డిఫెన్స్ ప్రాసిక్యూషన్ మీద డామినెన్స్ ప్రదర్శించి తమ క్లయింట్లకు అనుకూలంగా తీర్పు తెచ్చుకోగలిగారా? ఏదేమైనా సరే స్టేట్గా రైట్ ఉంది. ఒక సంఘటన జరిగి కళ్ళ ముందు వాస్తవరూపంగా కనిపిస్తూ ఉన్నప్పుడు ఆ సంఘటన ఒక కోర్టులో ఓడిపోయిన మాత్రాన పైకోర్టుకు వెళ్ళకూడదని చెప్పని రూల్ ఏం లేదు.
ఓకే.
ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి హైకోర్టులో బెయిల్ వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సుప్రీంకోర్టుకి ఎందుకు వెళ్ళింది? అలాగే రెండు వేల ఇరవై రెండు మార్చి మూడో తారీఖు రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టు అమరావతి మాత్రమే ఏకైక రాజధాని అని చెప్పని ఒక విస్పష్టమైన తీర్పిచ్చింది. మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సుప్రీంకోర్టుకి ఎందుకు వెళ్ళింది? అంటే ఎన్ని కేసులు ఇక్కడ తెలుగు మీడియం దగ్గర నుంచి మొదలుపెట్టి ప్రభుత్వ కార్యాలయాలకి పార్టీ రంగులు వేయటం దగ్గర నుంచి మొదలుపెట్టి స్టేట్ ఎలక్షన్ కమిషనర్ మార్పు చేసిన అంశం దగ్గర నుంచి మొదలుపెట్టి ఏబి వెంకటేశ్వరరావు గారి అంశం దగ్గర నుంచి మొదలుపెట్టి ఎన్ని అంశాల్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సుప్రీంకోర్టుని అప్రోచ్ అయింది? అంటే కక్షిదారులకు ఏ విధంగా సుప్రీంకోర్టుని అప్రోచ్ అయ్యే హక్కు ఉంటుందో ప్రభుత్వానికి కూడా అదే విధంగా అదేవిధంగా ఈ కోర్టులో తమకు న్యాయం దక్కలేదు, తమ వర్షన్కు అనుకూలమైన తీర్పు రాలేదు అనుకున్నప్పుడు సర్వోన్నత న్యాయస్థానానికి అప్పీల్ చేసుకునే హక్కు ప్రభుత్వానికి కూడా అలాగే ఉంటుంది. ఇక్కడ కూడా ఒక నేరం జరిగింది వాస్తవం. ఆ నేరానికి బాధ్యులని విచారించి ఎస్టాబ్లిష్ చేయడంలో ప్రాసిక్యూషన్ ఫెయిల్ అయింది. అటువంటప్పుడు ప్రభుత్వం ఈ కోర్టులో ఓడాం కాబట్టి అని చెప్పని ఇంకా వాళ్ళ నిర్దోషులుగానే వదిలేయాలని చెప్పని రూల్ ఎక్కడుంది? కళ్ళ ముందు ఒక రైలు తగలబడి కనప కనిపిస్తూ ఉంది కదా.
Yes.
కనిపిస్తున్నప్పుడు ఆ రైలు దహనం కేసు విచారణ చేస్తే అది కాపులకు వ్యతిరేకం ఎట్లా అవుద్ది? కాపులే తగలబెట్టారా? అది అడ్మిట్ అవ్వండి మొట్టమొదట. ఆ రోజు కాపు రిజర్వేషన్ ఉద్యమ నాయకుడిగా ముద్రగడ పద్మనాభం గారు ఆయన స్వగ్రామం కిర్లంపూడిలో ఒక సభ ఏర్పాటు చేశాడు. ఆ సభకి హాజరయ్యి అక్కడ ప్రసంగాలు ముగిసిన తర్వాత ఈ సంఘటన జరిగింది. దాన్ని ప్రేరేపించి పంపించింది ఆ సభ నిర్వాహకులైన ముద్రగడ పద్మనాభం గారు చేశారా? ఆయన చేసుంటే కాపు రిజర్వేషన్ ప్రాతిపదికగా ఏర్పాటు చేసిన సభలో ఈ నిర్ణయం చేశాము కాబట్టి ఇది కాపులు చేసిన నిర్ణయమే, కాపులు అమలుపరిచింది అని చెప్పారు మొట్టమొదటి ఆయన అడ్మిట్ కమ్మనండి. లేదు, ఇవాళ కాపులకి వ్యతిరేకంగా అని రాసిన ఈ సాక్షిని ఈ రైలు తగలబెట్టింది కాపులే అని చెప్పని వాళ్ళని ఎండార్స్ చేయమనండి. ఎవరో యాంటీ సోషల్ ఎలిమెంట్స్ తగలబెట్టారు, కాపులు చేశారని ప్రభుత్వం అంటలా.
ఏ ఇవాళ రైళ్లు తగలబెట్టడం అనేది చిన్న ఇష్యూ కాదు.
ఎస్,
ఎటువంటి ప్రాణ నష్టం జరగకపోవటం చాలా అదృష్టం. పొరపాటున ఆ రైలు ఆపేసిన టైంలో ఎవరో ఒక ప్యాసింజర్ నిద్రపోతా ఉన్నాడు. ఎందుకంటే అది విశాఖపట్నం వరకు వెళ్ళే ట్రైను. ఒకవేళ అతను నిద్రపోతూ ఉండి ఈ బయట జరుగుతున్న ఇష్యూ తెలియలా, ఈలోపు రైలుకి నిప్పు పెట్టారు, ఏమై ఉండేది? డే టైము అందరికందరూ ఎలర్ట్గా ఉన్నారు కాబట్టి ప్రాణ నష్టం జరగల. అదే ఒకటి రాత్రిపూట జరుగున్నట్టయితే అసలు ఊహించగలమా ఏం జరిగి ఉండేదో? కాబట్టి ఒకటి, రైలు అనేది ప్రభుత్వ ఆస్తి. కోట్ల రూపాయల ప్రభుత్వ ఆస్తికి నష్టం కలిగించారు. నష్టం కలిగించినప్పుడు దాని మీద విచారణ జరిపి బాధ్యుల్ని శిక్షించే హక్కు ప్రభుత్వానికి ఉంది. చట్టం ముందు ఇటువంటి దుశ్చర్యలకు బాధ్యులైన వాళ్ళని దోషులుగా నిలబెట్టి తీరాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో ఆయన ప్రభుత్వం ద్వారా ఆయన పాలనా హయాంలో జరిగిన విచారణలో ఆ విధంగా విచారణ జరపలేదు. బాధ్యులకు అనుకూలంగా తీర్పు వచ్చింది. ఆ కోర్టులో బాధ్యులకు అనుకూలంగా తీర్పు వచ్చింది కాబట్టి అని చెప్పని ఇంకా ప్రభుత్వ పరంగా పైకోర్టుకు అప్పీల్ చేయకూడదనే రూలు సాక్షి రాస్తుందా? పోనీ జగన్మోహన్ రెడ్డి గారు అలాగే పైకోర్టుని అప్రోచ్ అయ్యి ఉండలేదా? ఇందాక మనం చెప్పుకున్నాం కదా ఎన్ని ఇష్యూస్ ఆయన పైకోర్టుకి వెళ్ళాడని చెప్పని.
అవును.
అంటే ఆయనైతే పైకోర్టుని అప్రోచ్ అవడానికి పెట్టి పుట్టాడా? ఏ కేసులో అయినా సరే ప్రాసిక్యూషను మాకు అన్యాయం జరిగింది అని చెప్పని భావించిన పక్షంలో, ఈ కోర్టులో తమ వాదన పరిగణలోకి తీసుకోలేదని చెప్పని భావించిన పక్షంలో ఆ కోర్టుని దాటి పైకోర్టుకి వెళ్ళే హక్కు కక్షిదారుడికి ఎంత ఉంటుందో ప్రాసిక్యూషన్ కూడా అంతే ఉంటుంది. కాబట్టి ఇక్కడ ప్రభుత్వం పైకోర్టులో సవాల్ చెయ్యాలని చెప్పని తీసుకున్న నిర్ణయాన్ని కాపులకు వ్యతిరేకం అంటే ఇక్కడ ఏమవుతుంది, జగన్మోహన్ రెడ్డి గారు ఏ సంఘటన చూసినా దాంట్లో నుంచి కులాల కోణంలోనే మళ్ళీ సమాజాన్ని కులాల పేరిట విభజించాలి అనుకుంటున్నాడు. కాపులకి కాపుల పట్ల తాను స్టాండ్ తీసుకున్నట్టు, కాపుల రెస్క్యూకి తానే వస్తున్నట్టుగా. ఎందుకంటే మొన్న ఎన్నికల్లో చూసాం, కాపు సామాజిక వర్గం పవన్ కళ్యాణ్ గారు కూడా ఎన్డీఏ కూటమిలో భాగస్వామి కావటంతో జగన్మోహన్ రెడ్డి గారి నుంచి పూర్తి స్థాయిలో దూరం జరిగారు. ఎందుకంటే ఇదే జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో కేంద్ర ప్రభుత్వం ద్వారా ప్రతిపాదించబడ్డ ఈడబ్ల్యూఎస్ టెన్ పర్సెంట్ రిజర్వేషన్లో ఐదు పర్సెంట్ ఎక్స్క్లూజివ్గా కాపులు కేటాయించితే దాన్ని రద్దు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు.
సంవత్సరానికి రెండు వేల కోట్లు కాపు కార్పొరేషన్కి కేటాయిస్తానని చెప్పి చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ఆ వాగ్దానాన్ని తొంగలో తొక్కి సాధారణ సంక్షేమ పథకాల్లో కాపులకు అందే ప్రపోర్షన్ని కాపు కార్పొరేషన్ ద్వారా ఇచ్చిన సంక్షేమంగా చూపించే ప్రయత్నం చేశాడు. ఇవన్నీ కాపులకి చాలా కూలంకషంగా అవగాహన ఉంది. కాబట్టి ఈ రో ఈ రోజేదో ఈ రత్నాచల్ ఎక్స్ప్రెస్ ఇన్సిడెంట్ని ప్రభుత్వ పరంగా పైకోర్టులో అప్పీల్ చేయాలి అని చెప్పని తీసుకున్న నిర్ణయాన్ని కాపులకు వ్యతిరేకం అని చెప్పని చిత్రీకరించే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి వైపు నుంచి జరిగినా దాన్ని పరిగణలోకి తీసుకోవటానికి కానీ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు వాత పెట్టి ఆయింట్మెంట్ రాసే ప్రయత్నాలు చేస్తే మభ్యపడటానికి ఏ కాపు కులస్తులు కూడా సిద్ధంగా లేరనేది వాస్తవం.
Right, thank you sir.